వృశ్చిక రాశి వారికి అనుకూలమైన మార్పులను అందుకోగలుగుతారు. వృత్తి నిమిత్తం చేస్తున్నటువంటి కష్టానికి మంచి ప్రతిభని కనబర్చగలుగుతారు. ఉన్నతాధికారుల గుర్తింపుని దక్కించుకోగలుగుతారు. దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు కలిసొస్తాయి. చేసే పనులలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. స్నేహితుల ద్వారా, సహోద్యోగుల ద్వారా విశేషమైన సమాచారాన్ని అందుకోగలుగుతారు. ఒక ఉద్యోగం నుండి మరొక ఉద్యోగానికి మారాలనుకునే వారికి మాత్రం అంతంత మాత్రంగా ఉంటుంది. మీరు ఊహించినటువంటి మార్పులు ఏర్పడవచ్చు. ఆర్థికంగా మాత్రం దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఈ ఉద్యోగాలు మారటము, వ్యవహారాలలో మార్పులు తీసుకురావడము అదంత శ్రేయస్కరం కాదు ఇప్పటికీ. ఈ విషయాలలో బ్యాకప్ ప్లాన్ ఖచ్చితంగా ఉంటేనే ముందడుగు వెయ్యండి. సెకండ్ ప్లాన్ లేదు, బ్యాకప్ ఏమీ లేదు, మనకు ఉద్యోగం ఉంటేనే డబ్బులు వస్తాయి, ఏ నెల ఆ నెలే ఖర్చు అయిపోతున్నాయి అని అనుకున్నప్పుడు ఏ ఉద్యోగంలో అయితే ఉన్నారో అదే ఉద్యోగంలో మరికొన్నాళ్ళు ఉండండి. మారే ప్రయత్నం మాత్రం చెయ్యొద్దు. విదేశాలలో ఉన్న వారి నుండి కాస్తంత చికాకు కలిగించే అంశాలు వినటము, బాధ కలిగించే అంశాలు వినటం అనేది ఏర్పడుతుంది. కష్టపడతాం, నష్టపోతాము, ఏదో ఒకటి మా బతికి ఇక్కడే అని వాళ్ళు అనటం కూడా మీకు కాస్త చికాకు కలిగించే విధంగా ఉంటుంది. ఆ కష్టమేదో ఇక్కడొచ్చి పడచ్చు కదా, ఎవరు కాదన్నారు, కళ్ళెదురుగుండా బిడ్డను చూసుకుంటాను కదా, ఏం జరిగిపోతుందో అన్న భయంతో నేను ఎంతకాలం మాత్రం ఉండగలుగుతాను, ఈ రకమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. కుటుంబపరమైనటువంటి విషయాలు చాలా అంటే చాలా సున్నితంగా మారిపోతాయి. ఏ మాట మాట్లాడినా, ఏం చెప్పబోయినా చాలా అంటే చాలా డిస్టర్బెన్సింగ్ గా ఉంటుంది. ఈ విషయాలలో మాత్రం మీరు జాగ్రత్త. ఒత్తిడికి గురైతే అనారోగ్యాల బారిన మీరు పడే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ వయసు వచ్చిన పిల్లల బాధ్యత వాళ్ళ మీదే ఉండనివ్వండి. మీరు అక్కర్లేనటువంటి బరువు బాధ్యతలు మోసే ప్రయత్నం మాత్రం చెయ్యొద్దు. ఇది నేను మీకు పర్సనల్ గా ఇచ్చే సలహా. ఇది మీరు గ్రహించి మెలగండి. దూరాన్ని ఉంటానన్నారా, మంచిది, ఉండమని చెప్పండి. రూపాయి సహాయం చెయ్యొద్దు. మీ గోల మీరు పడండి, అంత మాత్రమే.
ఎక్కడ మనం తుంచాలో అక్కడ తుంచాలండి, ఎక్కడ మనం పెంచాలో అక్కడ పెంచాలి. కొన్ని కష్ట నష్టాలు పిల్లలు పడితేనే వాళ్ళు వ్యక్తిగతంగా అభివృద్ధి చెందగలుగుతారు. ఈ రోజున మనం ఉన్నాం, చేయి అడ్డం పెడతాము, రేపొద్దున మనం ఉంటామా? మనం లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? మనం ఉన్నప్పుడే వాళ్ళకి అన్ని నేర్పించాలి, వాళ్ళవి తెలుసుకోవాలి. ఇది మీరు గ్రహించి మెలగండి. ఇచ్చే ఆస్తిపాస్తులు కావచ్చు, ధనం కావచ్చు, ఇచ్చేసేయండి, అంతటితో సెటిల్ చేసుకోండి. ఇతర ఇతర ఆలోచనలు మాత్రం వాళ్ళకి రానివ్వవద్దు. దూర ప్రయాణాలు, ఆకస్మిక దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దైవ ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. ఈ వారం స్త్రీలు కొత్త రుణాలను చేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. రుణ సంబంధమైనటువంటి వ్యవహారాలలో పురోగతిని అందుకోగలుగుతారు. ఎప్పటికప్పుడు మీరు అప్లికేషన్ పెట్టడమే ఆలస్యం, మీకు రుణాలు అందే విధంగా ఉంటుంది. ఈ విషయాల్లో మాత్రం రుణం ఎంతవరకు అవసరమో అది గ్రహించి మెలగండి. అక్కర్లేనటువంటి రుణాలు తీసుకొని అక్కర్లేనటువంటి కార్యక్రమాలను మాత్రం చెయ్యొద్దు. ఏ కార్యక్రమానికి ఎంత అవసరమో అంత మాత్రమే ధనాన్ని ఖర్చు చేయండి. అవకాశం ఉందని, ఆస్కారం ఉందని మాత్రం ఎక్కువగా రుణాలను మాత్రం చెయ్యొద్దు. ఇది మీకు శ్రేయస్కరం కాదు. దూర ప్రయాణాలు, ఆకస్మిక దూర ప్రయాణాలు కలిసొస్తాయి. ధనవస్తు లాభాలను అందుకోగలుగుతారు. స్నేహితుల ద్వారా కొత్త వ్యాపారాన్ని మొదలు పెట్టాలన్న ఆలోచనలు అనుకూల దిశలో ఉంటాయి. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 8. ప్రతిరోజు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ఏదైనా శైవ క్షేత్రంలో అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి.